శోభన్ బాబు రీమేక్ చిత్రాలు 8వ భాగం. హిందీ చిత్రాలను ఆధారంగా నిర్మించబడిన శోభన్ బాబు చిత్రాలు 2వ భాగం. 1965లో విడుదలైన హిమాలయ కి గోద్ మే అనే హిందీ చిత్రం ఆధారంగా తెలుగులో నిర్మించబడిన చిత్రం డాక్టర్ బాబు. హిందీలో మనోజ్ కుమార్ నటించిన పాత్రలో తెలుగులో శోభన్ బాబు నటించారు. 1972లో విడుదలైన సీతా ఔర్ గీత అనే హిందీ చిత్రం ఆధారంగా తెలుగులో నిర్మించబడిన చిత్రం గంగామంగా. హిందీలో సంజీవ్ కుమార్ పోషించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు పోషించారు. 1969లో భారతీయ చిత్రాలలో బిగ్గెస్ట్ హిట్ ఆరాధన చిత్రం ఆధారంగా తెలుగులో నిర్మించబడిన చిత్రం కన్నవారి కలలు. హిందీలో రాజేష్ ఖన్నా పోషించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు పోషించారు. 1971లో విడుదలైన దుష్మన్ అనే హిందీ చిత్రం ఆధారంగా తెలుగులో నిర్మించబడిన చిత్రం ఖైదీ బాబాయ్. హిందీలో రాజేష్ ఖన్నా పోషించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు పోషించారు. 1972లో విడుదలైన విక్టోరియా నెంబర్ 203 అనే హిందీ చిత్రం ఆధారంగా తెలుగులో నిర్మించబడిన చిత్రం అందరూ దొంగలే. హిందీలో నవీన్ నిశ్చల్ పోషించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు పోషించారు. 1973లో విడుదలైన ఆ గలే లగ్జా అనే హిందీ చిత్రం ఆధారంగా తెలుగులో నిర్మించబడిన చిత్రం మంచి మనుషులు. హిందీలో శశి కపూర్ పోషించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు పోషించారు.